Arekapudi Gandhi ఏ పార్టీలో ఉన్నాడో చెప్పాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. శనివారం kaushik reddy ఇంటికి వెళ్లిన కేటీఆర్ ఆయన్ను పరామర్శించారు. అనంతరం అక్కడే మీడియాతో మాట్లాడారు. పోలీస్ ఎస్కార్ట్స్ తో వచ్చి kaushik reddy ఇంటిపై గాంధీ దాడి చేశారని మండిపడ్డారు. హైదరాబాద్ లో శాంతి భద్రతలను రేవంత్ కాపాడలేకపోయారన్నారు. హైదరాబాద్ లో కాంగ్రెస్ కు ఒక్క సీటు కూడా రాలేదని, ఇక్కడ ప్రజలను రేవంత్ పగబట్టారని విమర్శించారు. ఇందుకే హైడ్రా తీసుకువచ్చారన్నారు. నగరంలో ప్రాంతీయ విభేదాలను రెచ్చగొట్టాలని చూస్తున్నారన్నారు. తమ 10 ఏళ్ల పాలనలో హైదరాబాద్ ప్రజలు ప్రశాంతంగా ఉన్నారని చెప్పారు. మా పార్టీ ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి రేవంత్ రెడ్డి కండువా కప్పారు. రేవంత్ రెడ్డి ఆయన తొత్తులు దారుణంగా ప్రవర్తిస్తున్నారు. 10 మంది ఎమ్మెల్యేలకు రేవంత్ స్వయంగా కండువా కప్పారు. కోర్టు తీర్పుతో పార్టీ మారిన ఎమ్మెల్యేలు గడగడ వణికిపోతున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలను ఉరితీయాలని గతంలో రేవంత్ అన్నారు. మరి ఇప్పుడెందుకు మా పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాటన? పోలీస్ ఎస్కార్ట్ ఇచ్చి మరీ kaushik reddy ఇంటిపై దాడి చేయించిన చరిత్ర రేవంత్ రెడ్డిది. దాడికి సహకరించిన పోలీసులపై చర్య తీసుకోవాలి. రాజకీయాలను కాంగ్రెస్ దిగజార్చిందని కేటీఆర్ మండిపడ్డారు. ఇంకా విదేశీ పర్యటన ముగించుకొని శనివారం ఉదయమే కేటీఆర్ హైదరాబాద్ చేరుకున్నారు. అనంతరం తొలుత కొండాపూర్లోని kaushik reddy ఇంటికి వెళ్లారు. కౌశిక్ ఇంటిపై దాడి జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. Kaushik రెడ్డిని వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. కేటీఆర్ వెంట పలువురు బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. కాగా పార్టీ ఫిరాయింపుల విషయంపై 2 రోజుల పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు kaushik reddy, arekapudi గాంధీల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు నడిచాయి. ఇవి కాస్త ముదిరి ఎమ్మెల్యే గాంధీ తన అనుచరులతో కలిసి kaushik reddy ఇంటి ముందు దాడికి యత్నించడంతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో పోలీసులు హైదరాబాద్ నగరంలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేశారు.